హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న అమ్మఒడి పథకానికి సంబంధించి చాలా మంది వీడియోల కింద అయితే కామెంట్ చేస్తున్నారు. వారందరికీ సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ యొక్క 2024 సంవత్సరంలో ఎప్పుడు పేమెంట్ అనేది విడుదల చేస్తారో, అలాగే ఎవరికి 15,000 వస్తాయి, ఎవరికి 30,000 వస్తాయి, అలాగే ఎవరికి 45,000 రూపాయలు వస్తాయి కూడా ఇప్పుడు నేను మీకు పూర్తి క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఎప్పుడైతే ఈ యొక్క స్కూల్ అనేది ప్రారంభిస్తారో అప్పుడే వీరికి సంబంధించిన విద్యా కానుకకు సంబంధించిన కిట్ అనేది అందజేయడంతో పాటు వారందరికీ సంబంధించిన 13,000 రూపాయలు కూడా విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది రావాలంటే మనకు వేసవి సెలవులు ఇచ్చే సమయానికి సంబంధించి తప్పనిసరిగా విద్యార్థులు అందరికీ సంబంధించిన హాజరు అనేది 70% తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే 70% హాజరు అనేది లేకుండా ఉంటుందో అటువంటి వారందరికీ స్కూల్ అనేది పెట్టిన తర్వాత ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల అనేది చేయరు. అంటే వారికి ఇనెలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు సంబంధించి 153 రోజులు అనేది ప్రభుత్వ పాఠశాల అనేది ఉండగా తప్పనిసరిగా వారందరికీ సంబంధించి తప్పనిసరిగా 70% హాజరు అనేది ఎప్పుడు ఉంటుందో అప్పుడు మాత్రమే వీరికి జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రం అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు మాత్రమే విడుదల చేస్తున్నట్లు, దీనికి సంబంధించి ఇంకా మేనిఫెస్టో అనేది విడుదల చేయలేదు కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ అంటే అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పెంచుతారా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఇప్పుడైతే update అయితే లేదు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే మినీ మేనిఫెస్టో అయితే ప్రకటించడం జరిగింది. తల్లికి వందనం పేరుతో ఎవరైతే విద్యార్థులు ఎంతమంది చదువుకున్నారో అంటే ఇప్పుడు అమ్మఒడి పథకానికి సంబంధించి కేవలం ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే 13,000 రూపాయలు అనేది అందజేస్తుండగా తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంలో గనుక వచ్చినట్లయితే కుటుంబంలో ఎంతమంది చదువుకున్నట్లయితే అంతమందికి 15,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లు, అంటే ఉదాహరణకు ఒక విద్యార్థి చదువుకున్నట్లయితే 15,000 రూపాయలు పూర్తిగా ఇవ్వడంతో పాటు వారి కుటుంబంలో రెండో వ్యక్తి కనుక చదువుకున్నట్లయితే వారికి కూడా 15,000 రూపాయలు, అంటే టోటల్ గా ఇద్దరు ఉన్నట్లయితే 30,000 రూపాయలు, ముగ్గురు కనుక చదువుకుంటున్నట్లయితే 45,000 రూపాయల వరకు వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తామని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ సంవత్సరానికి అయితే విడుదల అనేది ప్రస్తుతానికి అయితే లేదు. ఎప్పుడైతే ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఎవరైతే ప్రభుత్వంలోకి వస్తారో వారు మాత్రమే స్కూల్ అనేది ప్రారంభించిన తర్వాత పేమెంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ సంవత్సరానికి అమ్మఒడి పథకానికి సంబంధించి ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల చేయరు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇదే update అనేది ఉంది.